నమస్తే, welcome to Red TV. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడదాం. అక్క నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
ప్లెజెంట్ గా ఉన్నారు ఈరోజు.
<laughs>
All fine?
All fine.
నాకు మన మాటల్లో ఒకసారి మీరు లక్ష్మీదేవికి తమలపాకులతో హారతి ఇవ్వటం అనగానే అది నిజంగా అక్కడ ఉండిపోయింది, మస్తిష్కంలో ఉండిపోయింది.
<laughs> <laughs>
అడగాలి అడగాలి అనుకుంటూ ఉన్నాను. చెప్తారా అక్క అసలు ఏంటి తమలపాకులతో హారతి ఏంటి?
అమ్మవారికి అంటే ప్రత్యేకమైన హారతి ఇస్తే శుక్రవారం నాడు చాలా బాగా కలిసి వస్తుంది. ఇది నేను ఒక సంవత్సరం నుంచి చేస్తున్నాను. ఈ సంవత్సరంలో నేను ఒక్కొక్క మెట్టు ఎదుగుతూనే వచ్చానని చెప్పాలి.
బ్యూటిఫుల్.
అయితే శుక్రవారం నాడు అమ్మవారికి మన మామూలుగా మహానివేదన పెట్టేసిన తర్వాత, అంటే అన్నపరమాన్నం ఎక్కువగా చేస్తూ ఉంటాము.
ఎవ్రీ ఫ్రైడే చేస్తూ ఉంటారా మీరు?
ఎవ్రీ ఫ్రైడే అన్నపరమాన్నం చేస్తాము.
దద్దోజనం అన్నారు కదా.
దద్దోజనం కూడా పెట్టుకోవచ్చు, తప్పేమి లేదు. అన్నపరమాన్నం అయితే ఇంకా శ్రేష్టం అని చెప్పి అన్నపరమాన్నం చేసుకో. అంటే అన్నపరమాన్నము నైవేద్యం పెట్టేసిన తర్వాత మామూలుగా హారతి, మామూలుగా కర్పూర హారతి కాకుండా ఒత్తులతో ఇస్తాం అన్నమాట. హారతి తమలపాకులు పెట్టి మధ్యలో ఒత్తులు పెట్టి ఇస్తాం అన్నమాట. అయితే నక్షత్రాలు ఎన్ని? 27 కదా.
అవును,
నక్షత్రాలు 27 కాబట్టి ఒత్తులు కూడా 27 తీసుకుంటాము, తమలపాకులు కూడా 27 తీసుకుంటాం.
27 తమలపాకులు, 27 ఒత్తులు.
ఒత్తులు.
మీరు తమలపాకులు అవి తెచ్చినట్టున్నారు, చూపిస్తారా?
అవును. <chuckles> ఎందుకంటే మనం మామూలుగా చెప్పేస్తే అరేంజ్మెంట్ ఎలా చేసుకోవాలి ఏంటి ఇదంతా డౌట్గా ఉంటుంది.
చూపిద్దాం అది కూడా.
చేసి చూపించామనుకోండి హాయిగా ప్రశాంతంగా కరెక్ట్గా చేసాము అన్న ఫీలింగ్ కూడా ఉంటుంది కదా.
Correct కరెక్ట్.
అందుకని చేసి చూపిద్దామని చెప్పి తీసుకొచ్చాను అనమాట. అయితే 27 మనకి ప్రధానంగా ఈ హారతికి కావాల్సింది ఒక పెద్ద ఇత్తడి ప్లేట్. ఎటువంటి పరిస్థితుల్లోనూ వేరేది ఏది వాడకండి, వాడద్దు.
స్టీల్ వాడద్దు, వెండి ఉంటే వాడుకోవచ్చా?
వేడి ఎక్కువ ఉంటుంది. 27 ఒత్తులు వేడిని పట్టుకోలేము తొందరగా, అంతసేపు పట్టుకోవాలి కాబట్టి కొంచెం మందపాటిది ప్లేటే తీసుకోండి.
వేడి అబ్జార్బ్ చేస్తుంది వెండి. ఇత్తడి పళ్ళెమే.
ఇత్తడి పళ్ళెము ఒకటి పెద్దది ఉండాలి, ఒకటి చిన్నది ఉండాలి. ఇత్తడి ప్లేట్ మామూలుగా నేను తీసుకొచ్చాను. ఇట్లా ఇట్లా ఒకటి పెద్దది, ఇది పెద్దది ఇలా ఉండాలి.
అదేమో పెద్దది, ఒకసారి పైకి పైకి పైకి. ఇది పెద్దది.
ఇది పెద్దది.
ఓకే, బాగుంది, తళతళ మెరుస్తుంది. ఇత్తడితో ఏంటంటే కొన్నప్పుడు బాగానే ఉంటుంది, తోమేటప్పుడే బాధగా ఉంటుంది.
తోమిన తర్వాత అన్ని మర్చిపోతావు, దాన్నే చూసుకుంటూ కూర్చోవాలనిపిస్తుంది.
అవును, అంత బాగుంటుంది, కానీ తోమేటప్పుడు కదా బోల్డ్ అంత బాధ.
ఏం కాదు, బోల్డ్ దానికి కూడా నా దగ్గర టెక్నిక్ ఉంది, చెప్తా.
చెప్పండి అయితే, విగ్రహాలు అవి క్లీన్ నీట్గా చేసుకోవడానికి.
<laughs> ఇంకా చేసుకోవడానికి మనం ఇంట్లోనే చక్కగా తయారు చేసుకోవచ్చు, ఎక్కడ ఏవి వెళ్ళకుండా.
అండ్ అక్క ఇంకోటి, రేపు అమావాస్య కదా, శుక్రవారం వచ్చింది కదా, మరి దేవుడి విగ్రహాల్ని ఏ రోజు క్లీన్ చేసుకోవాలి?
నేను మాకైతే పులికాప్ చేయడము క్లీన్ అని అనకూడదు మనము. పులికాప్ చేయడము నెక్స్ట్ అమావాస్య నెక్స్ట్ డేనే చేసేవాళ్ళు మా ఇంట్లో.
ఏమో క్లీన్ అని అనకూడదా? ఏమనాలి?
పులికాపు
పులికాపు అనాలి. అంటే
దేవుణ్ణి మళ్ళీ మళ్ళీ శుభ్రపరచుకోవడం అన్నమాట.
మా శుభ్రపరచుకోవటం, క్లీన్ అనకూడదు. అమ్మో, సారీ, కొత్త విషయం తెలుసుకున్నాను.
<laughs> అదే అదే. అయితే మనం నెక్స్ట్ డేనే చేసుకుంటాం, అమావాస్య తర్వాత రోజు.
అమ్మ ఎప్పుడు అంతేనా?
ఎప్పుడు అంతే మా ఇంట్లో.
అమావాస్య మర్నాడే చేయాలి.
కొంతమంది ఈ మధ్య కాలంలో అమావాస్య రోజు పుల్కాప్ చేస్తున్నారని నేను చూస్తున్నాను. కానీ ఆ రోజైతే మాత్రం మా ఇంట్లో అయితే చేసేవాళ్ళు కాదు, నెక్స్ట్ డేనే చేసేవాళ్ళు.
ఓకే, సరే అక్క.
అయితే మనం ఇప్పుడు దీని తమలపాకులు మనకు ప్రధానంగా కావాల్సింది 2 ప్లేట్లు ఆవు నెయ్యి తప్పకుండా కావాలి.
ఆవు నెయ్యి కావాలి.
ఆవు నెయ్యి, తమలపాకులు 27, పువ్వు ఒత్తులు ఉంటాయి, బుడ్డ ఒత్తులు అని కూడా అంటారు కొంతమంది. పువ్వొత్తులు చిన్నవి కూడా అమ్ముతున్నారు చక్కగా.
అవును.
ఎందుకంటే మరీ పెద్దవి 27 అనేసరికి అంత వేడి మనం పట్టగలుగుతామో లేదో కదా, అందుకని చిన్నవి తీసుకోండి 27. సన్నగా మీరు ఇంట్లో చక్కగా సన్నగా చేసుకున్నా పర్వాలేదు. అయితే ఈ 27 ఆకులు మనము అమరుద్దాం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. క్లోజ్ లో కూడా చూపిస్తే వాళ్ళకి క్లియర్ గా అర్థమవుతుంది. క్లోజ్ లో చూపిద్దాం.
ఇలా ప్లేట్ తీసేసుకొని మధ్యలో ఇది పెట్టుకోవాలి. ఇది పెట్టుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో కొద్దిగా అదేంటి పసుపు కుంకుమ వేసేసి కొంచెం 27 ఒత్తులు పెట్టుకోండి. 27 ఒత్తులు ఇలా
ఒకే దగ్గర మొత్తం 27 ఒత్తులు ఇక్కడే ఉంది.
ఆ ఒత్తులు పెట్టుకోండి. అలా 27 27 రాలేదనుకోండి, ముందు 9 తీసుకోండి, 9 9 తీసుకుని ఆ మూడింటిని ఇట్లా అనండి, దగ్గరికి వచ్చేస్తాయి అవి చక్కగా. వచ్చేసినప్పుడు వాటి మీద నెయ్యి కొంచెం కరగబెట్టుకోండి, కరగబెట్టుకొని పోసుకోండి. పోస్తే కొంచెం అవి పీలుస్తూ పీలుస్తూ కొంచెం ఒక నాకైతే ఒక 5 స్పూన్లు పెద్ద పెద్ద స్పూన్తో ఒక 3 స్పూన్ల నుంచి 5 స్పూన్ల వరకు పడుతుంది నెయ్యి.
నెయ్యి.
పెట్టేసిన తర్వాత మనం కుంకుమ ఎట్లా ఇట్లా పెడతాం కదా దీపాన్ని పెట్టినప్పుడు, హారతి పళ్ళానికి కూడా చక్కగా కుంకుమ అది పెట్టుకోండి. అప్పుడు ఇది పెట్టిన తర్వాత మళ్ళీ పెడతాను నేను. ఈ 27 తమలపాకులు కాడ మన వైపు ఉండాలన్నమాట. ఇట్లా ఇలా బాలేని తమలపాకులు పక్కకు పెట్టేసుకుందాం.
ఏదైనా చిల్లులు పడ్డము, కుళ్ళ కొంచెం లైట్గా.
అట్లాంటివి ఇట్లాంటివి ఇప్పుడైతే మామూలుగా నేను మీకు చూపించడానికి అని చెప్పి పెడుతున్నాను, చూసుకొని తెచ్చుకోండి.
అదిగో 4.
ఓకే, ఇట్లా మనం మామూలుగా పూజ చేసేటప్పుడు చక్కగా తుడుచుకుంటాం కదా. మనకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో తెలుసా ఈ పూజ చేసిన తర్వాత, అసలు మనసు నిండిపోతుంది అనమాట.
అవునా?
ఎప్పుడైనా కానీ మీరు గమనించండి, ప్రకృతిని ఇన్వాల్వ్ చేస్తే పూజలో, అందుకే మనకు చూడసలు నీళ్ళ దగ్గర నుంచి పువ్వులు, తమలపాకులు అన్నిటినీ మనం పెద్దవాళ్ళు
అవును అవును, మమేకం అయి ఉంది ప్రకృతి.
ఇట్లా 27 తమలపాకులు ఇలా పెట్టేసుకోండి.
మొత్తం అన్ని. ఎంత బాగుందో
చూస్తుంటేనే మనసు నిండిపోతుంది.
అవును.
కొంచెం మీరు తెచ్చుకునేటప్పుడు తమలపాకులు మేము ఎన్నుకుని ఇవ్వు బాబు, మంచివి చూసి ఇవ్వు, పూజకి ప్రత్యేకంగా హారతికి అని చెప్పండి. వాళ్ళు కూడా చక్కగా ఎంచి ఇస్తారు మనకి. ఒక 4-5 ఆకులు ఎక్కువ తెచ్చుకున్నాం అనుకో, ఇలా ఏమన్నా అటు ఇటు ఉన్నా ఉండాలి.
అటు ఇటు చిరిగినవి ఏమైనా ఉంటే
కానీ ఇక్కడ ప్లేట్లో మాత్రం ఖచ్చితంగా 27 ఉండాలన్నమాట.
ఉండాలి.
తర్వాత ఇందులో మనం నెయ్యి అది వేసేసుకున్నాం కదా, వేసేసుకున్న తర్వాత ఇక్కడ
పైకి నుంచుంది, బాగానే
నుంచుంటుంది, కాడలన్నీ ఉంటాయి కదా, నుంచుంటుంది. ఈ మనం ఒత్తులన్నీ వేసుకున్న తర్వాత ఒక 5 ఎర్ర పువ్వులు కావాలి. ఎర్ర పువ్వులు, రెడ్ కలర్ ఫ్లవర్స్ అంటే ఎందులో దొరుకుతాయి మనకి? రోజ్ గులాబీనే దొరుకుతుంది.
గులాబీ, మందారం. మందారం కూడా ఉంటాయిగా.
మందారం ఉంటే ఇంకా చాలా, మందార కుసుమ ప్రియ, చాలా అదృష్టం.
<laughs> అవును, అమ్మవారు
ఒకవేళ అలా లేకపోయినా చక్కగా గులాబీ కూడా, ఎర్ర గులాబీలు దొరుకుతాయి మనకి. చక్కగా గులాబీలు కూడా 9 పెట్టాలి. 9 గులాబీలు, అంతా 9 సంఖ్య అన్నమాట. ఇక్కడ మనం న్యూమరాలజీలో కూడా 9 గాడ్స్ నెంబర్ అని చెప్పుకుంటాము. అట్లానే 27 ఒత్తులు, 27 తమలపాకులు, 27 సారీ 9 పువ్వులు, 9 పువ్వులు, 9 పువ్వులు ఇక్కడ చక్కగా అమరుతాయి.
9 ఇలా చుట్టూరా పెట్టేయచ్చా?
చక్కగా పెట్టేసేయండి మీరు. పెట్టేసిన తర్వాత మనం కొంచెము ఈ నక్షత్ర హారతికి కొంచెం కర్పూరం వేస్తాం. ముద్ద కర్పూరం తెచ్చుకుని వేస్తే చాలా మంచిది. ఒకవేళ మీకు ముద్ద కర్పూరం లేదు అంటే కనుక మామూలు కర్పూరం కూడా ఇలా కొంచెం నలిపి వేసేసేయండి.
ఎక్కడ వేయాలక్క అది?
ఒత్తుల మీద ఇట్లా.
ఒత్తుల మీద వేసేయాలి.
ఇప్పుడు ఒత్తులు ఉన్నాయి, నెయ్యితో తడిపిన ఒత్తులు ఉన్నాయి, మనం కర్పూరం తీసి ఇట్లా వేస్తాం అన్నమాట. ఎందుకంటే మనం హారతి ఇచ్చేటప్పుడు చక్కగా వెలుగుతుంది ఒకటిను, అమ్మవారికి సుగంధ ద్రవ్యం అంటే ఇష్టం కదా. నేనైతే కొంచెం జవ్వాజి కూడా వేస్తాను, జవ్వాజి అని, పునుగు తైలం అని, లేకపోతే మనం ఇంకా ఏదైనా అత్తరు అట్లాంటివి కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం.
ఓకే, రైట్ రైట్.
ఇంకా అమ్మవారిని ఎట్లా మనం ఇది చేసుకుంటాం అనేది మనం ఇష్టం. అయితే ఇక్కడ కూడా మనం కుంకుమ అది పెట్టేసుకున్నాము. ఇప్పుడు హారతి వెలిగించడానికి అగరబత్తితో వెలిగిస్తాం, డైరెక్ట్గా పుల్లతో కాదు, డైరెక్ట్ కాకుండా అగరబత్తితో వెలిగిస్తాం.
పుల్లతో కాదు, రైట్.
అగరబత్తితో వెలిగించిన తర్వాత దీంట్లో ఇదేంటంటే,
రైట్ అక్క, ఇలా పెట్టుకున్న తర్వాత ఏం చేయాలి?
ఇప్పుడు మనం శుక్రవారము ఇట్లా పెట్టుకున్న తర్వాత హారతి ఇవ్వాలని అనుకున్నాం కదా, ఇలా నుంచొని ఉండాలి హారతి ఇచ్చేటప్పుడు. అందరికీ తెలిసిన విషయమే, ఇట్లా పట్టుకోవాలి అంతే, మామూలుగా ఇట్లా తిప్పకూడదు అనమాట.
తిప్పకూడదా?
హారతి తిప్పకూడదు, మామూలుగా పట్టుకోవాలంతే.
ఎందుకనక్క?
హారతిని చూపిస్తున్నాం అనమాట. ఇది కూడా ఒక సేవ.
కానీ తిప్పకూడదు, మామూలు తిప్పేస్తాం కదా. గిరగిర గిరగిర తిప్ప.
అది కర్పూర హారతి వేరు, అది ఇలా తిప్పడం కాదు అది.
ఆ, ఆ.
<laughs> ఆయనకి అయ్యో ఈ చేతికి దిష్టి తగిలిందేమో, ఈ నీ ముఖవర్చకి దిష్టి తగిలిందయ్యా, ఈ ఎడం చేతికి దిష్టి తగిలిందయ్యా, ఈ పాదాలకు దిష్టి తగిలిందయ్యా అని దిష్టి తగిలిందేమో అని చూయడం, దాన్ని కాలానుగుణంగా ఇలా తిప్పడం వచ్చేసింది అనమాట.
ఆ. మామూలు తిప్పడం కాదు అది.
అదే అదే అసలు మీరు అగరబత్తీలు తిప్పుతుంటే ఇంకా అసలు నాకైతే ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
నేను తిప్పను అగరబత్తీలు.
కొంతమంది అగరబత్తీలు తిప్పుతారు, ఇలా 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 తిప్పేస్తారు.
ముక్కు దగ్గర పెట్టి బయటకు తీసుకొచ్చా.
అదే అదే ఇలా చూపించి అగరబత్తి ధూపం ఎట్లా అంటే ఇలా పెట్టి ఇలా ఇలా వేయాలన్నమాట. అలానే హారతి కూడా అంతే, మనం ఇలా నెమ్మదిగా చక్కగా ఒక్కొక్క అవయవానికి ఆయనకి చూయించడం అన్నమాట. అయితే అలా నెమ్మదిగా చూయించాలి. ఇందులో ఏంటంటే అమ్మవారికి ఇది మనం చేస్తున్న సేవ, అర్థమైందా? ఇది ఈ సేవ చేస్తున్నాం కాబట్టి హారతిని అసలు మనం ఇంకా తిప్పద్దు, మామూలుగా పెట్టుకోవాలి. ఎవరితోనూ మాట్లాడకూడదు. ముందే ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఈ హారతి అయ్యేదాకా ఒక 10 నిమిషాలు టైం పడుతుంది.
రైట్, 10 నిమిషాలు పడుతుందా?
హారతి అయ్యేదాకా 10 నిమిషాలు పడుతుంది, ఎందుకంటే 27 ఒత్తులు బాగా వెలగాలి కదా, మొత్తం ఘనమైపోవాలన్నమాట.
ఘనం అయిపోయేంత వరకు మనం పట్టుకునే ఉండాలి.
పట్టుకొని ఉండాలి.
ఘనం అంటే మొత్తం, అంటే ఈజీగా అర్థం అవడం కోసం మొత్తం అంతా కాలిపోయేదాకా, అంటే ఆ మాట అనకూడదు బట్ అర్థం అవడం కోసం చెప్పాను.
ఆహా అదే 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 కాబట్టి ఉండాలి అక్కడ కామ్గా కూర్చోవచ్చు. ఒక హారతి పాట అయిన తర్వాత మిగతా దానికి కూర్చోండి, నెమ్మదిగా ఆ జ్యోతి స్వరూపంలోనే అమ్మవారిని ఎంచుకోవచ్చు.
రైట్ అక్క. అయితే హారతి ఇచ్చేటప్పుడు ప్రధానంగా లక్ష్మీదేవికి గంట కొట్టకూడదు అని అంటారు, నిజమేనా?
గంట కొట్టకూడదు అవన్నీ నాకు తెలీదు. నేనైతే మాత్రం మామూలుగా ఇచ్చేటప్పుడైతే గంట కొట్టేసుకుంటాను, నాకు అదైతే తెలీదు. అయితే ఒకటి ఏంటంటే ఇక్కడ మాత్రం ఏమి సౌండ్ అది ఏమీ ఉండకూడదు.
ఏముండదు.
అంటే మేబీ ఆవిడకి చాలా గట్టి గట్టిగా సౌండ్స్ అంటే ఇష్టం ఉండదట. నెమ్మదిగా, శ్రావ్యంగా, మధురంగా ఉండాలి మన మాట అయినా చేతైనా.
అవును, అంతే. అందుకే ఇంట్లో కొట్టుకుంటూ ఉంటే కూడా వెళ్ళిపోతుంది అమ్మవారు అంటారు కదా.
అదే అదే అందుకే అసలు ఇష్టం ఉండదట ఆవిడకి.
రైట్.
అందుకని బహుశా అందుకని గంట కొట్టద్దని ఏమన్నా వచ్చిందేమో. కాకపోతే అలా కొట్టకపోతే, గంట కొట్టకపోతే హారతి ఇచ్చినట్టు తృప్తి ఉండదు కదా మన గంట కొట్టడం. అందుకనే సౌండ్ ఎక్కువ పెద్ద పెద్ద సౌండ్లు ఇష్టం ఉండదు ఆవిడకి. మేబీ అలా కూడా అయి ఉండొచ్చు.
ఓకే
అయితే ఇక్కడ మనము ప్రధానంగా నేను ఇక్కడ ఈ సేవ చేసేటప్పుడు లక్ష్మీదేవి అనే కాదు, ముగ్గురు అమ్మల మూలపుటమ్మ లలితా పరభట్టారికా దేవి గారికి అని చెప్పి మనం అనుకోవాలన్నమాట. అర్థమైంది?
ఓకే అక్క.
అమ్మవారికి త్రిపుర సుందరికి మనం ఇస్తున్నాము అని అనుకోవచ్చు.
ఒకసారి మీరు పాట పాడతారు కదా, అదేమన్నా మాకు వినిపిస్తారా? మేము నేర్చుకుంటాం.
<laughs> అమ్మవారిదే అన్నమాచార్య కీర్తన పాడుకుంటాను.
<laughs>
ఇంకోటి ఏదైనా ఇట్లానే మూవీస్లో కూడా వస్తుంటాయి కదా అమ్మవారి పాటలు, బాగా మనసుకి హద్దుకున్నది.
హత్తుకుంటాయి.
మనకి ఎక్కువగా వచ్చేది సప్తపది మూవీలో అఖిలాండేశ్వరి పాట, అది ఫస్ట్ పెడతాను నేను. ఎందుకంటే అది ఎందుకు పెడతాను అని అంటే అందులో అమ్మవారు ముగ్గురు అమ్మల గురించి చాలా విస్తారంగా విపులంగా అసలు అమ్మవారు గురించి ఫస్ట్ ఉంటుంది, తర్వాత మహాలక్ష్మి అమ్మవారి గురించి, సరస్వతి గురించి, గౌరీ గురించి, తర్వాత దుర్గా అమ్మవారి గురించి చాలా బాగుంటుంది పాట నిజంగా.
మీరు అది ప్లే చేసేసి హారతిస్తూ ఉంటారా?
ప్లే చేసేసి తప్పేముందమ్మా, తప్పేముంది అమ్మవారికి చక్కగా.
అలా కూడా ఇవ్వచ్చా?
కానీ మీకు అలా అలా ఇచ్చినప్పుడు అమ్మవారు ఎదురుగుండా ఉంది అన్న ఫీలింగ్ గూస్ బంప్స్ వచ్చేస్తాయి తప్పకుండా. ఈ హారతి మాత్రం అమ్మవారు ఖచ్చితంగా అందుకుంటారు అని నా నమ్మకం అన్నమాట.
అద్భుతం అక్క. ఒకసారి ఆ పాట వినిపిస్తారా? మీరు ఎలా పాడతారో? అఖిలాండేశ్వరి విన్నాము.
నేను అఖిలాండేశ్వరి ఆ పాట అయిపోయిన తర్వాత నేను క్షీరాబ్ది కన్యకకు పెట్టుకుంటాను, పాడుకుంటాను.
అఖిలాండేశ్వరి అని వస్తుంది. ఓ నేను పాడతాను ఆ పాట. మీ ఇప్పుడు మీ గొంతులో వింటాం.
ఒక లైన్ పాడతాను.
అలాగే అలాగే పాడండి అక్క.
ముందుగా విఘ్నేశ్వరికి నమస్కరిస్తూ, క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, నీరజాలయమునకు నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, నీరజాలయమునకు నీరాజనం. జలజాక్షి మోమునకు చక్కవ కూచంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. జలజాక్షి మోమునకు చక్కవ కూచంబులకు నెలకొన్న కప్పురపు నీరాజనం. అలివేణి తురుమునకు హస్త కమలంబులకు నిలువు మాణిక్యాల నీరాజనం. క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, నీరజాలయమునకు నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణి అయి నెగడో సతి కళలకును నీరాజనం. పగటు శ్రీ వెంకటేశు పట్టపూరాణి వై నెగడో సతి కళలకును నీరాజనం, జగతి నలమేల్మంగ చక్కదనములకెల్ల నిగుడు నిజ శోభనపు నీరాజనం, క్షీరాబ్ది కన్యకకు శ్రీ మహాలక్ష్మికి నీరజాలయమునకు నీరాజనం, నీరజాలయమునకు నీరాజనం.
<laughs> చాలా బాగుంది పాట.
<laughs> అన్నమాచార్య కీర్తన బాగుండక.
అవును, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ట్యూన్ లో పాడుతూ ఉంటారు. నేను ఇంకో ట్యూన్ లో పాడతాను, మీ ట్యూన్ కూడా బాగుంది.
<laughs>
Very very nice. <laughs> Okay, ఇది హారతి ఇచ్చేసి ఈ పాట పాడేసి అంతే.
హారతి ఇచ్చేసి మనకి కొంచెం ఇంకొక 2 పాటలు అయిన తర్వాత కూడా ఇంకా కొంచెం హారతిగా వెలుగుతూ ఉంటుంది. అప్పుడు అమ్మవారిది మీ ఇష్టం, మీరు ఏదైనా ఏదైనా పాట పెట్టుకోవచ్చు, లేకపోతే మీకు వస్తే పాడొచ్చు. ఏది రాదంటే శ్రీమాత్రే నమః అనుకుంటూ అది వెలిగేదాకా అట్లా ఉండడం అనమాట.
అద్భుతం అక్క.
నెక్స్ట్ ఇప్పుడు హారతి కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం నెక్స్ట్ డే మార్నింగ్ మాత్రం ఈ ఆకులను ఎక్కడైనా చెట్లల్లో పెట్టేసి రావాలి. ఏదైనా కూడా మామూలుగా మనం జాగ్రత్తగా అదొక్కటి చూసుకుంటే సరిపోతుంది.
ఓకే, కానీ మర్నాడే శుక్రవారం మనం ఇది చేస్తాం కాబట్టి
మర్నాడే, శుక్రవారం నాడు ఏది కూడా బయటికి పంపించాం.
అవును,
అందుకని శనివారం నాడు ఈ పని చేసుకోవాలన్నమాట.
ఓకే, సో ఎన్ని శుక్రవారాలు ఇలా చేసుకోవాలి? ఇన్ని అన్ని
అసలు గురువారం వచ్చిందంటే ఫస్ట్ తమలపాకులకు పరిగెట్టేస్తాం.
<laughs>
ఎందుకంటే ఇది నా జీవితంలో నేను ఆల్మోస్ట్ ఒక 2 years నుంచి చేస్తున్నాను. 2 years నుంచి చేస్తున్నాను. ఒక పెద్ద ఆవిడ నాకు, అంటే లలితా సహస్రం చాలా మంది గ్రూప్స్లలో చదివే వాళ్ళు ఉన్నారు, చాలా ఏళ్ల నుంచి చదివే వాళ్ళు ఉన్నారు అనమాట.
అవును,
ఆవిడ నాకు చెప్పారు, Sravanthi ఏదో మామూలుగా గుడిలో కలిసారు నన్ను 2 years before. కలిసినప్పుడు అవును లక్ష్మీదేవి వాహనం ఏంటో చెప్పు అని అన్నారు. అంటే గుడ్ల గూపండి అని అన్నా. అంటే భలే చెప్తావు అన్ని, ఇదా కూర్చో అని చెప్పి ఏదో మాట్లాడుతూ మాట్లాడుతూ మాటల్లో ఇలా చెప్పారనమాట. ఆ రోజు అక్కడ గుడిలో వీళ్ళందరూ ఎవరైతే లలితా సహస్రం చదువుకున్నారో వాళ్ళందరూ అమ్మవారికి హారతిస్తున్నారు అనమాట. అయితే అట్లా ఆవిడ నాకు ఇదేమిటా అంటే అని అంటే, అయ్యో ఇలా ఇస్తాము అమ్మవారికి, ఎవరైతే నక్షత్ర హారతి మనం ఇంట్లో ఇవ్వలేకపోతున్నాము అని చెప్పి బాధపడతారు కదా, అది నక్షత్ర హారతి ఇచ్చినట్టు అవుతుంది, అమ్మవారికి తమలపాకల హారతి ఇచ్చినట్టు అవుతుంది, పువ్వులు అన్నీ ఉంటాయి Sravanthi, ఇంట్లో చెయ్యి బాగా కలిసి వస్తుంది అని చెప్పారు నాకు. అట్లా నేను 2 years నుంచి ఆల్మోస్ట్ చేస్తున్నాను. ఏ శుక్రవారము కూడా ఇప్పటి వరకైతే వదిలిపెట్టలేదు. ఈయన కూడా తమలపాకులు మర్చిపోయామండి నిన్న తెచ్చుకోవడం అనగానే గబగబ పరిగెట్టేస్తారు తేవడానికి.
అద్భుతం. <laughs>
మా ఇంట్లో ఇంటిల్లి పాదికి చాలా నచ్చిన హారతి అసలు చాలా.
బ్యూటిఫుల్ అక్క, thank you so much. నమస్తే.
నమస్తే అమ్మా.